ఏం వీడు ఇంకా రాలేదే? ఆ? సంవత్సరం రోజులకు ఒకసారి కలుస్తాము, ఇది యాదో సాంబ్రాణి వేస్తాం కాబట్టి. చాలా రోజులు కొట్లాడుకొని కూడా అయినా సంవత్సరికంలో మేము చేసుకుంటాము సాంబ్రాణిని. వాడు ఇంకా రాలేదే. కూరగాయలు తీసుకురావాలా, మటన్ తీసుకురావాలా, పువ్వులు, పండ్లు, స్వీట్లు, ఫలానా అన్నీ తీసుకురావాలా. ఇది చెప్తే నీకేమైనా అర్థం కాదా ఏం కదా? కొంచెం ఉండు, ఫోన్ చేస్తా. శ్రీడా యాడున్నావు? దగ్గరకు వచ్చినావా? రా మరి, చాలాసేపు నుండి ఎదురు చూస్తున్నా. మళ్ళీ సాయంత్రం అవుతుంది, మనం వేయలేదా సాంబ్రాణి? అన్ని కొనుక్కొచ్చుకోవాలా, అన్ని చేసుకోవాలా, వంటలు చేసుకోవాలా, వార్పులు చేసుకోవాలా? నా? అయ్యో, ఇక్కడ ఎవరు లేరే, నన్ను ఎవడు కొట్టినది? ఆ? అరే ఏదోలే బ్రహ్మగాని. రా మరి, తొందర రా. అమ్మా, ఎవడే? అమ్మో, ఓ పాశం పెట్టడే. ఇది చూస్తే ఎవరు లేరు.
ఏమన్నా?
రా, రా, రా.
ఏం పా, బాగున్నావా?
బాగున్నా, బాగున్నా చిన్నోడా, నువ్వు బాగున్నావా?
ఏడికిలే బాగా, సంవత్సరమా నీ ముఖం చూడక నేను.
అదే కదా, నీ ముఖం చూడక నేను సంవత్సరమా?
ఇంకేం ఈరోజు సాంబ్రాణిదే పంచాయతీ?
మా సాంబ్రాణి మరి.
ఏం వేస్తావులే వాళ్ళకి ఇంకా?
ఏ?
డబ్బులు లేవు నా దగ్గర.
ఏం డబ్బులు లేవా? ఏం అక్కడిక్కడ చూస్తావు?
ఎవరు పిలిచినట్లయితే.
పిలిచినట్లే.
నా దగ్గర అయితే డబ్బులు లేవనా? నువ్వే చేసుకో.
రే చిన్నోడా, కొంచెం ఖర్చు అవుతుంది, ఏమన్నా ఇయ్యి.
ఆ?
ఏం అక్కడెక్కడ చూస్తావు?
ఎవరు ఎగ్గిరనా? కోతే?
అదే కదా.
చూడనా, నా దగ్గర అయితే డబ్బులు లేవు. ఈసారి ఇంకా నువ్వే వేసుకుంటావో నీ ఇష్టం.
ఏం మాటలే కనీసము.
ఏమన్నా?
ఏమో తగిలినట్లే.
ఎవరికి?
నాకే.
ఎక్కడా?
ఇక్కడ వెనక.
నీ కోతేమనుంది హైడా.
అదే కదా, ఏం లేదు.
మళ్ళీ సరేలే కానీ మా ఇంట్లో కూడా యా సాంబ్రాణి వద్దంటున్నారు పో.
తమ్ముడు, అట్లా వద్దు, మనం పెద్దలకు సాంబ్రాణి వేస్తే మనం బాగుంటాం.
ఏం బాగుంటాము? ఎట్లుండాలో అట్లే ఉన్నాము, ఏమన్నా మారినామా?
మరి ఎట్లున్నా అట్లే ఉండవు కదా, నువ్వేమైనా దిగజారిపోయినావా?
నాకైతే
లేకపోతే ఏమి?
ఎవరు గిలిగిలి పెట్టరన్నా?
గిలిగిలి పెడుతున్నారా?
ఇచ్చినారు.
ఇచ్చినారా? వచ్చిన అమ్మ, నాకు కూడా అట్టే జరుగుతుంది.
ఏమో, ఏమో, నువ్వు ఎవరినైనా పిలుచుకుని వచ్చినావా ఈడ?
ఏ లేదే.
మళ్ళీ ఏ ఊరు అబ్బా? ఏమోలే కానీ చూడనా, నాకైతే చిన్నప్పుడు బలు కొడుతుండే నాయన.
అవు.
దానికోసం నేను వేయను.
ఏ?
నాకు కోపము.
వద్దు, వద్దు.
నేను ఇంకా సాంబ్రాణి గింబ్రాణి వేసాక ఫోన్ చూడనా.
వాళ్ళు ఏమే?
అబ్బా, ఏమన్నా? ఏం అట్లా గిచ్చితివి?
నేనే ఎలాగిస్తే?
మళ్ళీ?
నా చెయ్యడం ఉంది.
మళ్ళీ ఎవరు గిచ్చింది ఇప్పుడు?
ఏమో మరి.
మరని.
తమ్ముడు, నా మాట విను. తండ్రి కొట్టినాడంటే అయినా మనకి విద్యా బుద్ధులు చెప్పడానికి, మంచి మార్గంలో నడవడానికి కొట్టింటారు.
ఏం కొట్టింటారు?
అంత మాత్రాన నువ్వు
కనీసము ఏదన్నా పొలమో గిలమో ఆస్తో గీస్తో ఇచ్చిపోయింటే వేస్తుంటిమి. ఇప్పుడు నా దగ్గర పైసా లేదు వేసేకి కూడా.
సరే.
ఏం చేయాలా?
సరే, సర్లే.
అబ్బా!
ఏమని అట్లా గిచ్చుతావు నువ్వు?
నేను గిచ్చలేదబ్బా.
మళ్ళీ ఎవరు?
ఎవరు గిచ్చినారు?
బా, ఏం రెండు సార్లు గిచ్చిరి.
అబ్బో.
ఏముందన్న కింద? ఏం లేదు, ఏం లేదే.
చూడు కింద చూడు, ఏమైనా ఉందా?
ఎవరు అట్లా గిచ్చుతున్నారబ్బా?
అవు కదబ్బా.
ఏం అర్థమే కాకుంది.
ఆ.
సరేలే. కాదు, ఇంకెప్పుడు నువ్వు పోయేది చెప్పు మార్కెట్కి?
ఆ.
నువ్వే తీసుకురా, నా చేత కాదులే ఈసారి.
ఇంత మాట అంటే ఇట్లా కలిసి చేసుకోవాలి కదా.
లే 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 లే, మాకైతే ఇంకా ఈ సాంప్రాణి గింప్రాణి మాకు పని చేయదు.
సాంబ్రాణి అనేది బా, బా, నువ్వా?
ఆ?
ఏమి
నేనే గిచ్చుతాను, నా తిప్పలు నాకేంటే?
మళ్ళీ ఎవరు ఇచ్చినది?
నాకేం తెలుసు ఎవరున్నారు వెనకలా?
ఏ శని అమ్మ ఎదరని అయితే చెప్తావు చిన్నోడా.
ఎవరు లేరే. ఆ,
ఓ దగ్గర నీ దగ్గర డబ్బులు లేకపోతే లేకపోయినా సర్లే, నీ భార్య పిల్లల్ని తోలుకొచ్చుకో, మొత్తం నేనే చేస్తాలే.
ఆ,
మరి ఇంకా ఏం చేస్తావు, పెద్దలకు చేయాలా?
నువ్వే చేసుకో. ఇంకా నీకే నాయన బాగా చదివించినాడు కాబట్టి నువ్వే చేసుకో, నాకేం అబ్బా ఏమన్నా.
అయితే నీ ఏం అట్లేస్తావు?
కాదు, ఏంది ఏం కొరుకుతుందనా?
ఏం కొరుకుతుందిడా?
ఏమో బా.
ఏమన్నా దయ్యం వచ్చిందా మరి?
దయ్యం ఎందుకు వస్తాయి ఇక్కడ? మా దయ్యాలు గీయాలు ఈ కాలంలో బాగున్నావు.
అవు కదా, భూతాలు లేవులే, పందులు లేవు.
దయ్యాలు లేవు, కొంగలు లేవు, పందులు లేవు.
అవు.
కాదు, ఇంకెట్లోలే కానీ మేమైతే వస్తాము తినేకి, సాంబ్రాణి అయితే వేయం.
ఆ, ఆ. ఆ, రా.
అబ్బా, ఏమన్నా?
ఏ, కేకి. ఏం తమ్ముడు, ఏంది అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఆ?
ఏమో బా.
ఏమై ఉండొచ్చబ్బా, ఏం కనబడుతుంది లేదు. ఆ?
ఆ? ఏమో డౌట్ వస్తుంది.
ఏ కదా,
ఏమో గిచ్చినట్లే.
ఆవు కదా.
ఏమో అర్థమే కాలేదు.
ఆ.
ఏం చేయాలబ్బా? ఎవరు కొట్టిందబ్బా? నీకెవరని కొట్టరా కొట్టినట్లా?
కొట్రు కదా.
ఆ, అబ్బా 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 అన్న, అబ్బా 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 అన్న, ఏమన్నా?
రా, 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 రా. అయ్యో, అమ్మ, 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 తమ్ముడు ఏం లేదు, మన జయజాన వచ్చినట్టున్నాడు.
ఆ, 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 మళ్ళీ ఆ, ఆ, ఆ,
అవు నాయన వచ్చినాడు, నువ్వేం లేడు. ఆ సామ్రాట్ నువ్వు ఏనన్న దానికి ఇన్నాడు, వచ్చి గిచ్చుతున్నాడు, కొడుతున్నాడు.
అట్లనా?
అవు.
అట్లయితే వేస్తానులే అన్నా.
ఆ మరి ఏలు మరి ఏద్దాం మరి.
సాంబ్రాన్ని వేద్దాంలే. అబ్బా, ఏమి నిజంగా కొట్టినాడా?
ఆ, ఆ.
అతనేనా? అతనే వచ్చినాడంటావా?
ఆ మళ్ళీ సామ్రాట్ రోజు వస్తారు కదా పితృదేవతలు.
వాళ్ళే వచ్చినారా?
ఆ మరి ఏం చెట్టు మీద బా, చూడు, బా, చూడు.
యాడున్నాడప్పా మనిషి? గట్టిగా అబ్బా అబ్బా అవును, యాడున్నాడప్పా అంటే ముడుతున్నాడు.
ఈడ ఇక్కడ ఇంతట్లే ఉన్నట్లున్నాడు. ఆ, అవు.
కాదు అమ్మ, ఈడే ఉన్నట్లున్నారు. నాకేం కావాలో అడుక్కుంటా, నీకేం కావాలో అడుక్కో.
ఆ, ఆ.
జేజినాయనా జేజినాయనా, నాకు ఒక 2 సెంట్లు ఇల్లు ఇవా. ఏమన్నా ఏం పలకకున్నాడు? యాడున్నాడు?
సరే, నేను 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 అడుగుతాను తలు.
నీకేమన్నా అడుగు.
జయనాడా, ఓ జయనాడా, నేను ఇల్లు కట్టించుకునే డబ్బులు కావాలా, 34 లక్షలు ఈ జయనాడా.
నీకు ఆల్రెడీ ఉంది కదన్నా ఇండ్లు, మళ్ళీ అడుగుతున్నావు.
మళ్ళా ఇంకా ఏమంటారు, కొడుకు కట్టియాలి కదా.
చూడు, నువ్వు చూడు ఎంత ఆశ నీకు, దానికోసమే నీకే ఇచ్చినాడు జేజినాయన.
అవు అవు.
మా జేజమ్మ జేజమ్మ మాయమ్మ ఓయమ్మ చూడమ్మా, ఈడ ఏం పరిస్థితి అర్థం కాకుంది, సాంబ్రాణేసికి డబ్బులు లేవు. జేజమ్మ ఓయమ్మ, నాకు ఒక ఇండ్లు చాలులే, 2 ఇండ్లు వద్దులే కానీ 2 సెంట్లు ఇండ్లు ఇయ్యి జేజమ్మ.
ఓ
జేజినాయన ఆడున్నాడో ఏమో, ఏడ ఈడే ఉన్నట్లున్నాడు.
కాదు.
ఇది అన్నా, ఇది జేజమ్మనే చేసేది పని, జేజినాయనతో చేపిస్తుంది.
ఆ, కదా. ఆ
అతని ఎక్కువ కొట్టాడు, గిలిగిలి లేపుతాడు, కొడతాడు.
అవు.
ఆ చిన్నప్పుడు తొడపాశం పెడుతున్నా. అవు అవ్వనా కదా చేసిన చెలుక అవి ఎక్కాలు చెప్పకపోతే తొడపాశం పెడుతుండే కదా.
ఆ, అదే చూడు ఇప్పుడు ఇప్పుడు గమనించినావు, పాశం పెడుతున్నావు కదా. మరి ఇది ఇంతట్లే ఉన్నాడు.
జయనాన్న ఈడే ఉన్నాడు నువ్వు. జయనాన్న జయనాన్న ఏం లేదు, సాంబ్రాణి వేస్తాము ఏమే, తర్వాత నీకేం ఇష్టం ఉందో అన్ని తెచ్చి పెడతాము.
జయజ్ఞానికి ఏమి ఇష్టం ఉండే? కళ్ళు తాగుతుండే, సరాయి తాగుతుండే, చుట్ట ఉఫు ఉఫు అంటుండే.
అవు చుట్టా అవు నేనే తెచ్చేకపోతుండింది చుట్టా 10 రూపాయలు నేనే.
నువ్వే పోతుంటిరా. తర్వాత ఏముంది, కడ్డీలు సీకిళ్ళు నేను తెస్తుంటే అది ఇట్లా తాగడము, చుట్ట ఇట్లా వేసుకోవడము, ఒక ముక్క తీసుకొని ఇట్లా.
నువ్వు తెస్తుంటివి కదా అది. అవు నేను నాకు ఒక్కటి చుట్టా కోట పంపిస్తుండే. కాదన్నా మనము ఇప్పుడు సాంబ్రాణి వేస్తాం కదా, ఇప్పుడు జయనానికి అన్ని తెచ్చి పెడతాం కదా, మనం తాగుదామా?
అవు ఏ కొడతాడు
ఎందుకు కొడతాడులే
చెప్పిందిరా, కొడతాడు.
అను వద్దులే నువ్వు జనాన్న తాగంలే మేము, నువ్వే తాగుదులే కానీ
నువ్వే ఫస్ట్ తాగులే, ఏదో కొంచెం కొంచెం కుసురు ఇస్తే తాగుతాం,
కుసురిస్తే కొంచెం వాసన చూస్తాం, పెద్దగా అయినాంలే మేము, పెండ్లు అయింది, ఇంకా పిల్లలు కూడా ఉన్నారు.
వాసన చూస్తాం. అవు
మాకు ఏం లేదు జయన్న, జయజమ్మ చెప్పు, జయజమ్మకి ఇండ్లు కొంచెం డబ్బులు కూడా లేవు మా దగ్గర.
నువ్వు చెప్పు, నా గురించి కూడా చెప్పు, 30 లక్షలు ఇయ్యమని, నాకు కూడా తొందరగా ఇల్లు కట్టించుకుంటాను అట్లా అనమాట.
అట్లా చెప్పు జయజన్న, ఎవరు ఆడున్నావో నువ్వు పరమాత్మ, జయజమ్మ జయజబ్బ ఆడున్నావో ఏమో నువ్వు
చెప్పు చేసినాడా? ఓ జయబ్బా, అదే కదా పైన ఉన్నాడా ఏం కదా.
మొక్క నువ్వు ఎట్లంగానే పైన ఉంటారు వాళ్ళు, కిందేమో ఉండరు కదా.
ఓ జేజీ నాయనా, ఓ జేజీ నాయనా, నువ్వు ఎక్కడన్నా ఉన్నా.
ఓయమ్మా మాయమ్మ జయజమ్మ మాయమ్మ ఇండ్లు ఒకటి నాకు ఇయ్యమ్మా చాలు
జేజమ్మ ఓ జేజమ్మ, మా తమ్మునికి ఒక ఇల్లు ఇయ్యమ్మా, నాకేమో 30 లక్షలు ఇయ్యమ్మా.
జమ్మ. ఏమంత కోరిక కోరుకుంటువనా?
అంటే చిన్నది కోరికనే లేదు నిజం.
మళ్ళీ ఇండ్లు 30 లక్షలా నీకు
వద్దు, కట్టుకోవడానికి 30 లక్షలు.
కట్టుకోవడానికే కదా.
మరి
కాదు జయజబ్బది చనిపోతప్పుడు రాపించుకున్నావంటే అవునా?
మళ్ళీ రాపించుకున్నా కదా.
అదేనా ఈ స్థలము?
మరి అదే కదా నాకైతే ఇస్తాడు.
ఇస్తాడులేనా నీకు? అమ్మా ఇస్తాడులే.
జేజమ్మ ఇవ్వమ్మా,
మాయమ్మ జయజమ్మ
జేజమ్మ నాకీ ఓ జేజమ్మ.
అన్నా ఏం పోయినాడు చూడు,
ఏ లేడు, ఏం గిలుగులు పెట్టడం లేదు.
ఏం పెట్టలేదు అను అను ఏమన్నా కానీ ఇంకా సాంబ్రాణి వేద్దాం లేనా?
వేద్దాము పార్టీ, మటను చికెను ఫ్రాన్స్ అన్ని పట్టుకొచ్చి అన్ని ఫ్రైలు చేసి బాగా పెడదాం.
ఏం జయజమ్మ జయజన్న వచ్చినట్టున్నారు ఇద్దరు. అతను వాళ్ళకి ఏం ఇష్టం ఉంటే అది వేద్దాము. నీకు మతికుందా వాళ్ళకి ఏమేమి ఇష్టం ఉండేది
నాకు ఇష్టం ఉందిలే, తెలుసులే నాకు, మతుకుంది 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 కదా.
తెలుసు కదా. పోదాం పా తెస్తాం పా, అప్పు చేసి కానీ వేద్దాము.
అన్ని వేసేయడం అంతేగా, అప్పు చేసేది ఎలాగా, ఎందుకంటే నెల ఎవరి దగ్గర డబ్బులు ఉండవు కాబట్టి.
పరా.